కంపల్సరీగా ప్యాడీ అనేది మీరు క్లీన్ చేసినట్టయితే మీకు చాలా డబ్బులు కూడా ఆదా అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం ఎంతైతే రిక్వైర్డ్ వెయిట్ పెట్టాలో అంత వెయిటే మనం పెట్టి కూడా మిల్స్కి అవన్నీ కూడా పంపించడం జరుగుతుంది. సో అందుకని అందరికీ ఇంకొకసారి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఈరోజు పాతూరు సెంటర్లో నేను, అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారు, ఐకేపీ స్టాఫ్, మన రైతు వర్ష గారితో కలిసి మొత్తం ఆయన ఏదైతే ప్యాడీ తీసుకొని వచ్చినో మొత్తం కూడా మేము పర్సనల్గా పాల్గొని క్లీన్ చేయడం జరిగింది. సో మేము as a collector, additional collector, డిఆర్డిఓగా మేము అందరం క్లీన్ చేసినప్పుడు రైతులందరూ కూడా ఇది గుర్తించి కంపల్సరీగా మీరు ప్యాడీ క్లీన్ చేసి పెట్టినట్టయితే మీకే డబ్బులు అనేది ఆదా అవుతుంది. అదేవిధంగా మీ పండించిన వడ్లకు కూడా మనకి మంచి రేట్ అనేది కూడా ప్రభుత్వం ఎంతైతే రేట్ డిసైడ్ చేసిందో దాని ప్రకారం మీ అందరు కూడా రావడం జరుగుతుంది అనేసి ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ ఐకేపీ సెంటర్ వాళ్ళు చాలా మంచిగా నడిపిస్తూ ఉన్నారు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్. రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఇక్కడ మొత్తం కూడా ప్యాడీ క్లీన్ చేస్తూ ఉన్నారు. సో ఇదే విధంగా మన జిల్లాలో ఉన్న 480 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అందరూ కూడా అన్నిట్లో కూడా మనం ఇప్పుడు ప్యాడీ క్లీనర్స్ పెట్టినాం. రైతులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని మీ ప్యాడీ మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాతనే మీరు ప్రొక్యూర్మెంట్కి ఇచ్చినట్లయితే దానికి రిక్వైర్డ్ క్వాంటిటీ ఆఫ్ వెయిట్ మేము పెట్టి వాళ్ళందరికీ కూడా మద్దతు ధర ప్రాపర్గా మీరు పడిన కష్టానికి తగ్గ ఫలితం వచ్చే విధంగా డిస్ట్రిక్ట్ అండ్ అడ్మినిస్ట్రేషన్, జిల్లా యంత్రాంగం అవన్నీ కూడా పాటుపడుతుందని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ ఉన్న సెంటర్ నిర్వాహకులకు, ఇక్కడ ఉన్న రైతులకు అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి ఒక్క రైతు కూడా దయచేసి ఇప్పుడు ఎట్లయితే మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొని ఇక్కడ ప్యాడీ క్లీన్ చేసినామో, మీరు అందరు కూడా ప్యాడీ క్లీన్ చేసిన తర్వాతనే మనము అమ్మినట్టయితే కూడా ఒక మంచి సాంప్రదాయం అనేది మన జిల్లాలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
ఎక్కువ టైం తీసుకుంటారు.
ఇది ఎక్కువ టైం కూడా ఏం కాదు. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేసి ఇక చాలా మట్టుకు మేము అందరం కలిసి చేసేసినాము. సో అట్లా కూడా చాలామంది కూడా చేయొచ్చు. సో దీనివల్ల మీకు ఉపయోగమే కానీ ఎవరు కూడా నష్టమేం లేదు. దయచేసి ఒకరు ఎవరైనా క్లీన్ చేయలేదంటే వాళ్ళని చూసి వేరే వాళ్ళు కూడా క్లీన్ చేయకపోవడం అనేది మానేస్తారు. సో దానివల్ల అందరు రైతులకు కూడా నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే కంపల్సరీ ప్యాడీ క్లీన్ చేసిన తర్వాతనే మీరు అమ్మాల్సిన అవసరం ఉంటుంది. సో దాని ద్వారానే మీకు మంచి ఆదాయం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరొకసారి అందరు కూడా విజ్ఞప్తి, సో రైతులందరూ కూడా ప్యాడీ కంపల్సరీగా క్లీన్ చేసి సో దాని ప్రకారంగా చేయాలనేది కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.